అందరికి నమస్కారం అండి. నేను మీ దీపిక. అందరు బాగున్నారండి. ఈరోజు నేను మరొక వంటతో మీ ముందుకు వచ్చేసాను. అంటే అదేంటంటే వంకాయ ఆలు కర్రీ అండి. దీన్ని చేసుకునే విధానం నేను చెప్తాను. వంకాయ ఆలు కర్రీ బఠానీ, వంకాయ ఆలు బఠానీ కర్రీ మూడు ఐటమ్స్ అండి.
బఠానీ,
ఇది మనము ఇలాగా ఫస్ట్ ఆయిల్లో నూనె వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర పోపు వేసుకోండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిగడ్డ, టమేటా ఇదంతా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలాగ చేసుకోవాలి.
ఉల్లిగడ్డ,
తర్వాత ఇది ఏ దాంట్లోకైనా కూర చాలా చాలా అదిరిపోతుందండి. మనకు పలావు లేకైనా, లేకపోతే బిర్యానీ లేకైనా, ఉత్తన్నంలోకైనా, రొట్టెలేకైనా, దోశలేకైనా, చాలా రాగి ముద్దలేకైనా చాలా చాలా బాగుంటుందండి కూర.
రాగి ముద్ద,
ఇట్లా వంకాయలు వేసుకోవాలండి. తర్వాత వంకాయలు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత నీళ్ళు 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 తర్వాత ఇలా మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత కొబ్బరి పొడి, కొబ్బరి పౌడరు, కారము, ధనియాల పౌడర్, కొబ్బరి పొడి, కారం, ధనియాల పొడి, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మనం ఇలా వేసుకొని కొంచెం ఇలా మగ్గనిచ్చుకోవాలండి. తర్వాత కొంచెం వాటర్ కలుపుకోవాలి. అంతే, వాటర్ కలుపుకున్న తర్వాత మనకు కూర రెడీ అయింది. చాలా చాలా ఈజీ ప్రాసెస్. చాలా బాగా మనకు ఏ దాంట్లోకైనా, పూరీలేకైనా, చపాతీలేకైనా, మనకి ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుందండి. తర్వాత మనం పూరి కానీ ఈ కూర అయిపోయే లోపల మనం పూరి కాల్చుకుందామండి. అంతే అండి ప్రాసెస్, చాలా ఈజీ అండి. ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు, కొంచెం పైన కొత్తిమీర వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు ఆలు బఠానీ వేసుకోవాలండి. అంతే అండి, ఆలు బఠానీ, వంకాయ, ఉర్లగడ్డ, ఆలు బఠానీ వేసాము ఇప్పుడు. తర్వాత ఇంకా దీనంతా కూరను ఒకసారి కలుపుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మా అందరికి తెలుసు, కానీ ఇలా బఠానీతో చాలా బాగుంటుంది. మనకు ఏదైనా చపాతీ, పూరి, రొట్టె, అన్నము, బిర్యానీ, రాగి ముద్ద, పలావు, ఇంకా ఏ ఐటమ్స్ లేకైనా, ఒట్టన్నం లేకైనా కానీ సూపర్గా ఉంటుందండి.
రాగి ముద్ద.
కానీ జొన్న రొట్టె లేక బాగుంటుంది, ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. అంతే అండి ఇది కూర ఇలా ప్రాసెస్. తర్వాత పూరి కాల్చుకుందాం. అంతలేక ఇది అయిపోయే లోపల పూరి కాల్చేస్తాం. పూరీలేకి కాంబినేషన్ బాగుంటుంది, ఇంకా రొట్టెలేకి కానీ బాగుంటుంది.
చెప్పు.
చాలా చాలా ఈజీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూసి ట్రై చేసి చూడండి. చపాతీలకైనా బాగుంటుంది. మనకు మామూలు కర్రీస్ ఉన్నాయి కానీ ఇట్లా కర్రీ ఇట్లా బఠానీతో బాగుంటుందండి ఏదైనా కానీ మనకు. ఈ ప్లేట్ తీసుకో, ఈ ప్లేట్ తీసుకో.
బాగుంది, చాలా చాలా అదిరిపోతుందండి, టేస్ట్ సూపర్ అండి. ఒక పక్క కూర మనకు ఉడుకుతూ ఉంటుంది, ఈ పక్క మనం పూరి చేసుకుందాము. తొందరగా అయిపోతుందండి అయితే ప్రాసెస్. వంకాయ వేస్తే మాత్రం చాలా అదురుతుంది. ఇంకా టమాటా ఇవన్నీ ఇంకా తెలిసిన ఇంగ్రీడియంట్సే కదా మనకి. ఇట్లా వీకెండ్స్లో అయినా కానీ మనకు శనివారం సాటర్డే పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, అప్పుడైనా మనం చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసుకుని చూడండి వంకాయ ఉల్లగడ్డ కూర. ఇంకా మనకి ఇంకా కాలీఫ్లవర్ కూర, ఇంకా చాలా కూరలు ఉన్నాయి మనకి, గోరుచిక్కుళ్ళ కూర అన్నీ ఉన్నాయి. కానీ ఇది మాత్రం చాలా సూపర్గా ఉంటుంది మనకి. ఏదైనా బిర్యానీలకైనా కానీ అట్లా ఫ్రైడ్ రైసెస్లోకి చాలా బాగుంటుంది. దీంట్లో రైతాతో మనము సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మెయిన్గా అంటే పూరి మనకు వంకాయ ఆలు కర్రీనే బాగుంటుంది. వంకాయ ఆలు మొత్తం బఠానీ 3 ఐటమ్స్ చాలా చాలా అదిరిపోతుంది చూడండి. పాత వంట అయినా కానీ మనకి బాగుంటుంది చేసుకోవడానికి. ఇంతేనండి, పూరి రెడీ అయిపోయింది. ఇంక మనం కూర దగ్గరికి వెళ్తాం. ఇలా ఉడుకుతూ ఉందండి, ఉడకనియండి బాగా. టైం అంటే వంకాయ కొంచెం మగ్గాలంటే మనం ఏం చేయాలంటే కొంచెం టిప్స్ చెప్తాను మీకు. వంకాయ ముందు మనకు చేదు కాకుండా కొంచెం వాటర్లో ఉప్పేసి ఇలాగ వంకాయ మనం ఉడకబెట్టుకున్నట్లే కొంచెం నానబెట్టుకుంటే మనకు వంకాయ మెత్తగా అవుతుంది. మనకు కూరలో వేస్తే వెంటనే ఉడికిపోతుంది. వంకాయ కూర అయితే చాలా చాలా బాగుంటుంది. నూనె వంకాయ కానీ ఇంకా ఏమైనా వంకాయలు చాలా ఐటమ్స్ ఉన్నాయి కదా, ఇలా ట్రై చేసుకోవచ్చు. ఇంకా 4 రకాలు, ఇంకా ఐదారు రకాలుగానే మనము ఇట్లా వంకాయతో కర్రీస్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్ అంత కొత్తిమీర పైన కొత్తిమీర చల్లుకోండి. ఉంది ఇంకా టైం. బాగా కొంచెం మగ్గనించుకోవాలండి, ఒక 15 మినిట్స్ మగ్గనించుకోవాలి. ప్లేట్ మూయాలి, ఎందుకంటే మీకు వీడియో తీస్తున్నా కాబట్టి నేను ఇంకా ప్లేట్ మూయలేదు. ఇంకా ప్లేట్ మూస్తే చాలా చాలా బాగా ఉడికిపోతుంది.
కొంచెం పచ్చి కొబ్బరి కానీ మనం యాడ్ చేసుకోవచ్చు దీంట్లోకి. నేనైతే ఒట్టి కొబ్బరి వేసాను. పచ్చి కొబ్బరి అయితే అది వేరే టేస్ట్ వస్తుంది మనకు. చాలా అదిరిపోతుందండి రాగి ముద్దలేకైనా. ఇంకా మెయిన్గా ముద్ద రాగి ముద్దలేక బాగుంటుంది ఇది. ఇక్కడ మనకు రాయలసీమలో ఎక్కువ, రాయలసీమ సైడ్ ఈ వంట. మన బయట పైన కొత్తిమీర చల్లుకోవాలండి అయిపోయినాక కూర. ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది కదా, దాంట్లో కూరలో బాగా వేస్తాక టేస్ట్ బాగా వస్తుంది మనకి. కరివేపాకు, కొత్తిమీర ఏ దాంట్లోకైనా బాగుంటుంది. చాలా చాలా అదిరిపోతుందండి. ఇక్కడ అక్కడైతే మనకు కడప, అనంతపురం ఆ సైడ్ అయితే ఇది చేసుకొని రాగి ముద్ద చేసుకొని తింటారండి. రాగి ముద్ద చేసుకొని రాగి ముద్దలకి ఇది వేసుకొని తింటారు. చాలా చాలా టేస్ట్ అదిరిపోతుంది నిజంగాను. అంటే మామూలుగా వంకాయ అయితే చేస్తాము మనము కర్రీస్, వంకాయ ఆలు చేస్తాము. కానీ విడిగా విడిగా వంకాయ కూర కానీ బాగుంటుంది. ఇలా మూడు మేము బఠానీ వేసినాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. వంకాయ ఆలు బఠానీ కర్రీ అండి. మొత్తం మూడు ఐటమ్స్ వేసాం కదా, చాలా బాగుంటుంది. వంకాయ మామూలుగా వీళ్ళు సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్స్ అయితే మనకు ఎక్కువ బఠానీతో ఎక్కువ కూర చేస్తారండి. దాన్ని ఎక్కువ అలా వంటల్లో ఎక్కువ బఠానీ, ఎక్కువ పచ్చి బఠానీ వల్ల మనకి విటమిన్స్ చాలా ఉంటాయి కదా పచ్చి బఠానీలో. ఇంతే అండి ప్రాసెస్. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. గుజ్జు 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 చూపిస్తా. అంతే అండి, వేడివేడిగా మనకు బఠానీ ఆలు వంకాయ కర్రీ రెడీ అండి. వేడివేడిగా ఇలా పూరితో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి, టేస్ట్ అదిరిపోతుంది. దూరం పెట్టు, పట్టుకో పట్టుకో పట్టుకో. వంకాయ ఆలు బఠానీ కూర అంతేనండి, రెడీ అయిపోయిందండి. ఇలా పూరితో మనం సర్వ్ చేసుకోవడమే. వేడివేడిగా వంకాయ ఆలు బఠానీ కూర రెడీ అండి. ఓకే అండి, ఉంటా అండి. నేను మీ దీపిక. అందరికీ నమస్కారం అండి.